అన్నగారు నమస్తే అండి.
నమస్తే బ్రదర్.
అన్నగారు, ఇప్పుడు చూసుకుంటే నిన్న జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు పర్యటనకి వెళ్ళారు. అయితే నెల్లూరు పర్యటనకి వెళ్ళిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత ప్రెస్ మీట్లో కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు.
చేశారు.
చంద్రబాబు నాయుడిని ఉద్దేశించి అప్పట్లో పెద్దిరెడ్డి చెప్పుతో కొట్టాడు, ఆ కక్షపూరితంగానే వాళ్ళ కొడుకు మిథున్ రెడ్డిని అరెస్ట్ చేశాడు. అదే కాకుండా ఈ రోజున వైఎస్ఆర్సీపీ పార్టీ సంబంధించి చాలామందిని అక్రమంగా అరెస్ట్ చేస్తూ ఉన్నారు. ఏ ఒక్కరిని విడిచిపెడతాం విడిచిపెట్టాం, రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్కటి సినిమా చూపిస్తామని చెప్పి పెద్ద పెద్ద భారీ డైలాగులతో జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ సాగింది. ఎలా చూడొచ్చు అంటారు ఈ ప్రెస్ మీట్ని?
కళ్ళతో చూద్దాం ముందు. ఓకే, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చంద్రబాబు నాయుడిని కొట్టాడు, ఇది జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్య. ఈ నెల చూశాడా? నా తెలియకడుతాను, ఈ నెల చూశాడా? ఇప్పుడు గతంలో ఒక వీడియో వచ్చిందండి, ఆయన పేరు కరెక్ట్ గుర్తులేదు కానీ డాక్టర్ గారు ఎవరు ఆయన ఆయన రామచంద్రారెడ్డి, ఇది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇద్దరు క్లాస్మేట్స్. సో వాళ్ళిద్దరి మధ్య జరిగిన గొడవలు ఏంటి, లేదంటే కాలేజ్ సమయంలో చంద్రబాబు నాయుడు ఏం చేసేవాడు ఏంటి అనేది ఆయన చాలా క్లియర్ కట్గా ఒక వీడియో విడుదల చేశారు. చంద్ర జగన్మోహన్ రెడ్డి ఈరోజు చేసిన వ్యాఖ్య కాదండి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చంద్రబాబును కొట్టాడని. గతంలో ఎన్నికల సమయంలోనే ఇలాంటి వ్యాఖ్య ఒకటి చేస్తే చంప చెళ్ళుమనేలా డాక్టర్ గారు ఒక వీడియో చేసి, ఏమయ్యా జగన్మోహన్ రెడ్డి అసలు నీకు సిగ్గుందా, నేను పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఒక ఒకే ఇయరు క్లాస్మేట్స్, మేము, మాకు చంద్రబాబు నాయుడికి రెండు సంవత్సరాల డిఫరెన్స్ ఉంది, మేము కాలేజీలో చేరే నాటికి ఆయన ఫైనల్ ఇయర్ స్టూడెంటు, మరి అలాంటి వ్యక్తిని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎలా కొడతాడయ్యా? ఒకవేళ మీరన్నట్టే జరిగిందే అనుకుందాం, అప్పటికే ఆయన కాలేజీలో చంద్రబాబు నాయుడు గారు స్టూడెంట్ యూనియన్ ప్రెసిడెంట్గా ఆయన పోటీ చేయడం, అప్పటి కాలేజ్ ఎన్నికల్లో ఆయన గెలవడం, అప్పటికే తన రాజకీయ ప్రస్థానం మొదలుపెట్టేశారు చంద్రబాబు నాయుడు గారు. మరి అలాంటి వ్యక్తి మీద పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఏ విధంగా, ఆఫ్టర్ ఆల్ రామచంద్రారెడ్డి అండి అప్పుడు ఏ విధంగా చేయి చేసుకుంటాడు అనేది ఆయన వీడియో సారాంశం. మరి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అదే అబద్ధాన్ని ఎందుకు తెర మీదకి తీసుకొచ్చాడు అంటే ప్రజలు ఎవరు అతను నమ్మట్లేదండి. ఇప్పుడు చూస్తేనేమో వాళ్ళ ఐదేళ్ల అధికారంలో అవినీతిని ఏర్లై పారించి, ఏది మద్యాన్ని ఏర్లై పారించారంటారు చూసారా, ఆ విధంగా అవినీతిని ఏర్లై పారించిన జగన్మోహన్ రెడ్డి అండ్ కో ఈరోజు ఓసలు లెక్క పెడతా ఉంటే ఏం మాట్లాడాలో తెలియక ఏదో ఒకటి మాట్లాడాలి, ఏదో విధంగా మీడియాలో ఫోకస్ అంతా మన మీదకి రావాలి, ప్రజల్లో మన గురించి చర్చ జరగాలనే ఒక ఉద్దేశం తప్పితే అందులో వాస్తవాలు లేదనేది మరొకసారి తేట తెల్లమవుతా ఉంది. నిజంగా ఒకవేళ చంద్రబాబు నాయుడిని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కొట్టాడు అనేది జగన్మోహన్ రెడ్డి చూస్తే ఏమో చూసుండొచ్చు. అంటే మీరు అనుకోవచ్చు ఆయనకి ఈయనకి దాదాపు పాతిక ముప్పై ఏళ్ళు డిఫరెన్స్ ఉంది కదండి, ఏ విధంగా చూస్తాడు అని మీరు నన్ను అడగొచ్చు. అంటే ఏ విధంగా చూస్తారని నేను అడుగుతాను, నేను చెప్తా ఉన్నాను అంటే, ఆయన పదో తరగతి పేపర్లు కొట్టేసి దొరికిపోయిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. మరి అలాంటి వ్యక్తి ఇలాంటి చూడకుండా ఉంటాడు అని అయితే మనం ఏ విధంగా చెప్పుకోగలం? ఒక దొంగ ఎదురు ఎవరైతే తనకి ఎదురవుతారో అతను దొంగ అని చెప్పి తప్పించుకోవడం కోసం ఆ దొంగతనాన్ని ఎదుటోడి మీద నెడతా ఉంటాడు. సో ఆ విధంగానే ఈరోజు చంద్రబాబు నాయుడు మీద బురద జల్లే ప్రయత్నమే తప్పితే రామచంద్రారెడ్డి చంద్రబాబు నాయుడిని కొట్టే అంత సీన్ లేదు. ఒకవేళ నిజంగా అలా కొట్టాల్సిందా, లేదంటే కొట్టాడు కాబట్టే ఈరోజు మిథున్ రెడ్డిని అరెస్ట్ చేశాడు అని అనుకుంటే, పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో మొట్టమొదటిసారి కాంగ్రెస్ పార్టీ నుండి నారా చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యేగా పోటీ చేసి అత్యద్భుతమైన విజయాన్ని సాధించాడు. మొదటిసారి ఎమ్మెల్యే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో చంద్రబాబు నాయుడు. ఆ సమయంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎక్కడున్నాడండి? ఏదో అనామక పార్టీ నుంచి ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేసి కనీసం డిపాజిట్ కూడా రాకుండా ఓడిపోయిన వ్యక్తి. నిజంగా అప్పుడే కక్ష సాధింపు చర్య తీర్చుకోవచ్చు కదండి. నిజంగా చంద్రబాబు నాయుడు కొట్టు చంద్రబాబు నాయుడు పెద్దిరెడ్డి కొట్టుంటే, చంద్రబాబు నాయుడు అది మనసులో పెట్టుకుని ఉంటే డెబ్బై ఎనిమిదిలోనే అరెస్ట్ చేయాలి కదా. సరే, అప్పుడు కూడా కుదరలేదు. ఎనభై రెండు ఆరు ఎనభై మూడు సమయానికి, అంతకన్నా ముందే ఎనభైలో చంద్రబాబు నాయుడు సినిమాటోగ్రఫీ మంత్రిగా అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రిగా కూడా పనిచేశారు. ఆయన మంత్రి అయ్యే సమయానికి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎవరో ఒక అనామకుడు, ఎమ్మెల్యేగా డిపాజిట్ కూడా రాకుండా ఓడిపోయిన వ్యక్తి. మరి అలాంటి వ్యక్తి వ్యక్తి మీద కక్ష చా సాధించుకోవాలంటే అతను మంత్రి అయ్యే, చంద్రబాబు నాయుడు గారు మంత్రి అయ్యాకైనా అవకాశం ఉంటుంది కదా, అప్పుడు తీర్చుకోలేదు కదా. సరే, ఇక ఎనభై మూడు ఎన్నికలు వచ్చేసరికి చంద్రబాబు నాయుడు గారు ఓడిపోవడం, ఆ ఎన్నికల్లో పెద్దిరెడ్డి కూడా ఓడిపోయాడు అనుకోండి, అది వేరే విషయం జరిగింది. సో అప్పుడు కుదరలేదు. ఆ తర్వాత జరిగిన పరిణామాలు తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళడం, ఎప్పుడైతే ఎనభై ఏడులో చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటిసారి ఆ పార్టీ నుంచి గెలిచారో ఎమ్మెల్యేగా, అప్పటి నుంచి కూడా వరుసగా ఇప్పటి వరకు ఆయన గెలుస్తూనే వచ్చారు, ఎక్కడ ఓడిపోలేదు చంద్రబాబు నాయుడు గారు. మరి నిజంగా కక్ష సాధింపు చర్య తీర్చుకోవాలి అంటే ఆ గెలిచినప్పుడే చేయాలి కదా, చేయలేదే. ఎనభై ఏడులో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఓడిపోయిన ఎనభై తొమ్మిదిలో సంథింగ్ ఎనభై ఏడు ఎనభై తొమ్మిది సమయంలో ఆయన మొట్టమొదటిసారి ఎమ్మెల్యేగా గెలిచాడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. చంద్రబాబు నాయుడు తెలుగుదేశంలో గెలిచిన అప్పటి నుంచి కూడా ఆ పార్టీలో క్రియాశీలకమైన వ్యక్తిగా ఎప్పుడైతే ఎన్టీ రామారావు గారి తర్వాత స్థానాన్ని అతను సారీ ఆయన ఆ పార్టీలో వ్యవహరిస్తూ, రామారావు గారు అసెంబ్లీకి రాకపోతే ఓడిపోయిన తర్వాత ఎనభై తొమ్మిదిలో ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా అప్పటి పార్టీని నడిపిన చంద్రబాబు నాయుడు అప్పుడైనా పగ తీర్చుకోవచ్చు కదా, తీర్చుకోలేదే. సరే, అప్పుడు కూడా కుదరలేదు అనుకుందాం. తొంభై నాలుగులో టీడీపీ గెలిచిన తర్వాత అనివార్య కారణాల వల్ల తొంభై ఐదులో చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటిసారి ఆంధ్ర ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఎన్నికయ్యారు. మరి అప్పుడు తీర్చుకోలేదే. అప్పుడెవరు రామచంద్రారెడ్డి? మహా అయితే ఒక సాధారణ ఎమ్మెల్యే అయ్యి ఉండొచ్చు. కక్ష సాధింపు చేయాలంటే అప్పుడే చేయొచ్చు కదా. తొంభై ఎనిమిదిలో చేయాలి, అదే తొంభై ఐదులో చేయాల. తొంభై తొమ్మిదిలో రెండోసారి ముఖ్యమంత్రి అయ్యారు, అప్పుడు చేయలే. రెండు వేల పద్నాలుగులో మూడోసారి ముఖ్యమంత్రి అయ్యారు, అప్పుడు కూడా మీరు అంటున్న కక్ష సాధింపు పెద్దిరెడ్డి మీద జరగలేదు. మరి ఇప్పుడే ఎందుకు జరిగింది అంటే లిక్కర్ స్కామ్లో నూటికి నూరు శాతం అవినీతి జరిగింది అనేది ఇక్కడ చాలా క్లియర్గా మనందరి కంటికి కనిపిస్తూ ఉంది. ఈరోజు ప్రభుత్వం కానీ లేదంటే సిట్ అధికారులు కానీ చెబుతుంది ఏంటి, మూడు వేల ఐదు వందల కోట్లకు పైగానే లిక్కర్లో అవినీతి జరిగింది. ఆంధ్ర రాష్ట్రంలో ప్రధానంగా భారతదేశంలో ఎక్కడా లేనంత పెద్ద అవినీతి ఈరోజు రాష్ట్రంలో కనిపిస్తుంది అనేది ఆయన ఈరోజు అధికారులు కానీ ప్రభుత్వం కానీ ఆరోపణ చేస్తుంది అని అనే కన్నా కూడా ఆధారాలతో వాళ్ళు ఈరోజు విమర్శ చేస్తూ ఉన్నారు అనేది చా చాలా క్లియర్గా తెలుస్తూ ఉంది. సో మరి నీ అవినీతి సొమ్ము నుంచి డైవర్ట్ చేయడానికి, లేదంటే నీ అవినీతి కేసుల నుంచి డైవర్ట్ చేయడానికే కదా నువ్వు ఇలాంటి వ్యాఖ్యలు చేస్తూ ఉన్నావు. ఈరోజు నెల్లూరు వెళ్ళావయ్యా, పెద్దిరెడ్డి మీద వ్యాఖ్య చేసావు, దాని గురించి ప్రజలందరూ నవ్వుతూ ఉన్నారు. దానికి ఆధారాలతో సహా నేను ఇప్పుడు క్లారిటీ ఇచ్చేసే కదా పెద్దిరెడ్డిని కొట్టాడు, పెద్దిరెడ్డి చంద్రబాబుని కొట్టాడు అనే అంశానికి. ఇక మిగిలిన అంశాలకు వెళ్దాం. నేను పర్యటనకు వస్తే రెండు వేల మంది పోలీసులు నా అభిమానులను ఆపడం కోసమే పెట్టారు అన్నావు. కడుపుకి అన్నం తింటున్నావా లేదంటే వద్దులే ఇక వేరే వెళ్ళిపోద్ది అది. మీ పార్టీలో నేను మహిళా నాయకురాలని చెప్పుకునే ఒక మగ మహిళా నాయకురాలు ఉంది కదా, సర్లే ఎందుకులే మళ్ళీ అది వేరే వెళ్ళిపోద్ది. కానీ నేను ఆ మాట అందించుకోలేదు, మళ్ళీ మీరు కూడా హట్ అవుతారు, మళ్ళీ కూటమి ప్రభుత్వం హట్ అయిందనుకో మళ్ళీ నా మీద మళ్ళీ కేసు పెడతారు, నేను మళ్ళీ జైలుకి వెళ్ళాలి, ఎందుకులే కానీ అవన్నీ.